నువ్వు నువ్వు ఇదిగో రా, బరిగొడ్లు దొరకదు. ఇదిగో రా, బరిగొడ్లు దొరకదు.
ఏంది నీ మాట చెప్పేది పోరా? కొతలేదు గెలతలేదు పోరా.
ఇగో ఇటు మాట
ఏంది నీ మాట చెప్పేది పోరా?
ఆదిపోయామనుకో డైర్లు జారిపోతాయి.
దారిపోతే దారిపోతే నాకు అవసరం లేదురా పోరా.
ఆదిపోయామనుకో డైర్లు జారిపోతాయి.
దారిపోతే దారిపోతే నాకు అవసరం లేదురా పోరా. 10 పైసలు కూడా నీ దిక్కుండా చెప్పుకోరా.
అనవసరంగా అనవసరంగా
10 పైసలు కూడా నీ దిక్కుండా చెప్పుకోరా. నా ఇష్టం నాకు నీ ఇష్టం అంటారా?
వెళ్దాంపా మరి, వెళ్దాంపా మరి.
ఏడకే? నా ఇష్టం నాకు నీ ఇష్టం అంటారా? ఏడకే? కొత్తలు లాంబి కొట్టే చేస్తుంటే బరిగొట్టు కాడకు రావద్దట. కొత్తలు లాంబి కొట్టే చేస్తుంటే బరిగొట్టు కాడకు రావద్దట. ఏంది ఏంద్ర బాతులు కాసేవాడు లాగా ఏంద్ర మెడలో ఒకటి వేసుకుని తిరుగుతున్నావు?
ఏందేముందా అదా స్కూల్ డ్రెస్సులో మెల్ల వేసి తిరగటం కాదు నీకు.
బాతులు కాసేవాడు లాగా. ఏంద్రు ఏంది
బాతులు కాదు, పంచాయతీలో కొత్త స్కీమ్ కూడా పెట్టారు. ఏంటంటే బరిగొడ్లు
ఏంటంటే కొత్త వేసుకొచ్చావు, మళ్ళీ ఇంకోటి వేసుకొచ్చావు ఏదో ఒకటా?
మేపే వాళ్ళందరికీ స్కూల్ డ్రెస్సులు,
ఏ ఊరికే ఏ బరిగొడ్లు మేపడు స్కూల్ డ్రెస్ రా.
యూనిఫామ్
ఎవడు కావాలరా? నాకు కావాలేదు కూల్ డ్రెస్.
స్కూల్ డ్రెస్ కాదు, స్కూల్ డ్రెస్ లా పెట్టారు యూనిఫాము.
ఏ పోరా యాదవ్, పెడితే నువ్వు వేసుకో తిరుగురా, నువ్వు వేసి తిరుగు.
ఇదే ఒక్క సొక్క వేస్తే మురుగు గబ్బు కూడా సత్తున్నారు జనం.
అరే నేను ఒక చొక్కా వేసుకుంటాను, రెండు చొక్కాలు వేసుకుంటాను, నాతో నీకేం పని రా? అరే నేను ఒక చొక్కా వేసుకుంటాను, రెండు చొక్కాలు వేసుకుంటాను, నాతో నీకేం పని రా?
జనం చెప్పేది
ఏ ఏంద్ర నీకేం పని రా? ఏంద్రా?
పెట్రోల్ బంకులు పనిచేసేవాడికి యూనిఫామ్ ఉందా?
ఉందే ఉందే, నువ్వు వేసుకు తిరుగు.
లారీ డ్రైవర్కి యూనిఫామ్ ఉందా? బస్ డ్రైవర్లకు ఉందా? మరి బరిగొడ్ల తోలుకు యూనిఫామ్ ఏది?
మాకు వద్దురా బాబు, యూనిఫామ్ ఉంది ఏముందా?
నీ ఇష్టం వచ్చిన చొక్కాలు వేసుకొస్తావా? నీ ఇష్టమా?
నా ఇష్టం, నా ఇష్టం వచ్చింది వేసుకుంటా.
చెప్పేది
ఏంద్రా ఆగేదా? ఏంద్రా పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా.
పంచాయతీలో
ఎవడు నువ్వు యాదవ నాయ?
ప్రెసిడెంట్లు ఒక నిర్ణయానికి వచ్చి అందరికి మన ఊర్లో
ఏ పసిరింట్రా నీ చెప్పింది? ఏ పసిరింట్రా? ఆ యాదవ పసిరింటు, నువ్వు యాదవే.
ఇప్పుడు నువ్వు కొలత ఇస్తావు ఇవా?
యాదవ నరసాను కొలతలు ఏంద్రా నేను? ఏను ఏను నాకు వద్దురా నాయన, నాకు వద్దురా, నీ గొడ్లో వద్దు, నువ్వు వద్దు పోరా.
కొలత లేకపోతే లావు కొడతారు, లూజ్ అయిపోతుంది. మొత్తం చెప్పేవా?
ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏంద్రా? ఏంది 60 మంది కాదు, 70 మంది కాదు, 100 మంది కాదు కుట్టుకోరా, నాకు అవసరం లేదురా పోరా.
60 మంది
రే ఏంద్రా రే ఏంది చేస్తాంటే ఏంది?
యూనిఫామ్ లేకుండా బరిగొడ్లు కాడికి వచ్చారనుకో జరిమానా.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తామంట?
ఏంది 10,000 రూపాయలు జరిమానా వేస్తారు అనవసరంగా.
ఏం చేస్తామంట? 10 పైసలు కూడా నీ దిక్కుండా చెప్పుకోరా. 10 పైసలు కూడా నీ దిక్కుండా చెప్పుకోరా.
అనవసరంగా కొలత వేయించుకుంటే ఏమైంది నీకు?
నాకు అవసరం లేదు, కొలతలు గిలతలు పోరా.
ఇట్లా ఇట్లా ఇగో మాట తిను.
పోరా. ఏంద్రా ఏంద్ర చేయబోతున్నావు మాత?
లుంగిల్
ఏంద్రా ఏంద్రా ఏంది?
నువ్వు డైరీ కొలత వేయించుకో.
ఆయన కొలతలేదు గీరు కొలతలేదు పోరా. నీకెందుగా ఏంది కొలతలు?
5 జతలు ఇగో ఇది మాట మాట 5 జతలు ఇస్తారు.
ఏంద్ర మాట నీతో నాకు? 5 జతలు వద్దు నాకు, ఒక్క జత కూడదు పోరా.
ఎంత అనుకున్నా షర్టు బిట్టు?
ఎంత ఎంత ఎంత?
2,000 రూపాయలు చల్లగా ఉంటుంది ఒక షర్టు బిట్టు 2,000.
2000 రూపాయలు కదా, ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు పోరా. 2000 అయితే నువ్వు వేసుకో తిరగరా, నువ్వు వేసుకోలేకపోతే నీ మేడకేసుకోలేకపోతే నీ మొక్కడికేసుకో కట్టుకోరా.
ఇగో ఇవన్నీ కాదు నీ కొలత వేసుకొని
కొలతలేదు గెలతలేదు పోరా. కొలతలు ఏమన్నా కదా పారంటే.
చెప్పేది మాట. ఇగో ఎవడు కాదు మా వాడు చెప్పేది నేను మర్యాదగా
రే అరే అరే పందికొక్క మొక్కడు ఏంద్ర నువ్వు నా చెప్పేది? ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏంది కొలతలు వేసుకునేది ఏంద్రా?
చెప్పడం కాదు.
ఏందట?
పంచాయతీలు అందరికీ యూనిఫామ్ కావాలి.
మాకు అవసరం లేదు అన్న, మాకు అవసరం లేదు.
నీ ఇష్టమా?
నా ఇష్టం నాకు నీ ఇష్టమా?
ఏంది వెళ్దాంపా మరి, వెళ్దాంపా మరి, వెళ్దాం
నా ఇష్టం నాకు నీ ఇష్టమట. ఏడకే? నా ఇష్టం నాకు నీ ఇష్టమట. ఏడకే?
ఏడకెళ్ళమంట?
పంచాయతీ కాడికి వెళ్దాంపా.
నేను రాను పంచాయతీకి రావాల్సినంత అవసరం నాకేందట?
నీ నాకు ఇవన్నీ కొలతడి ఇట్లా మాట కొలుచుకొని నన్ను
ఏ కొలతలేదు కదా. ఏ ఏంద్రు ఏంది కొలుచుకో, నువ్వు కొలుచుకో, నువ్వు కొలుచుకోరా, నువ్వు కొలుచుకోరా డబ్బాల మేవుడా, నువ్వు కొలుచుకో.
డబ్బా. ఇప్పుడు నువ్వు కానీ ఆదిపోయావనుకో డైర్లు జారిపోతాయి.
దారిపోతే దారిపోతే నాకు అవసరం లేదురా పోరా.
ఆదిపోయావనుకో డైర్లు జారిపోతాయి.
దారిపోతే దారిపోతే నాకు అవసరం లేదురా పోరా.
ఇగో చెప్పేది అనుకుని వెళ్ళామనుకో డబ్బులు కడతావు మర్యాదగా.
ఏ పోరా అంటే ఏంద్రా నువ్వు చెప్పేదే? ఏయ్ ఏంద్ర కొట్టేది ఏంద్రా? కొట్టంటే గింగరాలు తిరిగి కందుకూరు వెళ్తున్నాయి అలా, కందుకూరు మొహం నాయాలి. ఎవడు నువ్వు రాసుకెళ్ళి కొడక?
ఇగో ఈ మాట ఇట్లా ఇట్లా.
ఏంద్రా ఏంది మాట?
ఇప్పుడు నీకు కొలత ఏమైంది?
ఏంది నేను ఈయన కొలత ఈయన
కొలత కాదు, అందరూ యూనిఫామ్ వేసుకొని రావాలని చెప్పారు.
నాకు అవసరం లేదు, ఈయన ఫోన్ లేదు గీను లేదు పోరా.
నీకు అవసరం కాదు, నీకు అవసరం కాదు, నీకు అవసరం కాదు, నీకు అవసరం కాదు అంటే
చేయబాక ఒంటి మీద చేస్తారు యాదవా, చేస్తావేంది?
ఇప్పుడు నువ్వు బరిగొడ్లు దొరికొత్తాకి రోజుకు ఒక షర్టు వేసుకొస్తారా?
ఓ చట్టు కాదు 10 చట్లు ఉంటారా నా నీకెందుకు పోరా.
కాదు, యూనిఫామ్ పెట్టారు ప్రభుత్వం. ఇట్లా మాట పంచాయతీ డబ్బులు వచ్చినాయి అనంటే ఏడకి వెళ్తావు?
ఏ ప్రభుత్వం లేదు గీత్వం లేదు పోరా పోరా యాదవా. యాదవ ఎవరు పడతాడు?
ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా?
ఏంద్రా ఏడకెళ్తా నీకెందుకురా?
ఏంది నాకు ఏమన్నా అవసరం?
నీకు అవసరమా?
కొలత తీయాలి నువ్వు అంతే.
ఏంటంట కొలత ఈయను ఈయన ఈయన ఏం చేస్తా?
కొలత తీయమన్నారు. ఇట్రా ఇట్రా కొలత. అరే కొలత తీసుకొని ఇగో ఇది మాట,
ఏ కొలతలేదు గెలతలేదు పోరా. ఏంద్రి నీ మాట చెప్పేది పోరా. ఏ కొలతలేదు గెలతలేదు పోరా.
ఇగో ఇది మాట.
ఏంద్రి నీ మాట చెప్పేది పోరా.
కొలత తీయకుండా వెళ్ళామనుకో ఇప్పుడు చదువుతున్నా బరుగు
ఏం చేస్తావు? ఏం చేస్తావా? ఏం చేస్తావు? ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఏంది
ఫైన్ వేస్తారు ఖచ్చితంగా నీకు.
పైన లేదు గీలేదు పోరా. పైన
ఇగో ఆటో డ్రైవర్లు వెళ్ళేటప్పుడు పోలీసులు ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఆపుకుంటారు ఆపుకుంటారు.
చెప్పేదేను, యూనిఫామ్ డ్రెస్ కోడ్ లేకపోతే ఏం చేస్తారు?
ఏందట నువ్వు చెప్పేది? ఏందట? ఏం చేస్తారట? ఏం చేస్తారు వాళ్ళు? నువ్వు ఎవడు నీకు చేస్తాడేమో రెండు రోజులు జైలు శిక్ష.
2 రోజులు జైలు శిక్ష చేస్తారు. ఇప్పుడు బరిగొడ్లు దూరం వాళ్ళు కూడా యూనిఫామ్ పెట్టారు, వేసుకొని రావాలి.
ఎవడు మాకు అవసరం లేదు పోరా. ఏ పోరా, ఏ పోరా కాకి మొహం కూడా.
ఏడకండక్ట్ చేసేవాడు నీకు అర్థం కావట్లేదు చెప్పేదే.
ఏంద్ర నువ్వు నాకు చెప్పేదే? ఎవడు ఎద మొహం నాయాలి? ఈడెవడు సన్నాసిన?
నీ ఇప్పుడు కొలత తీయకుండా వెళ్ళి చదువుతా కొలత బరిగొడ్లు మేప మాకైతే.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? నీ దాంట్లో ఏమన్నా మేపా?
ఇప్పుడు అంత కొత్త స్కీమ్ పెట్టారు, మేపటం కాదు, యూనిఫామ్ వేసుకుని బరిగొడ్లు మేపాలంట.
ఏ నీ దాంట్లో మేపినప్పుడు అడగా. ఏ పోరా, ఏ నాకు అవసరం లేదు, ఏ నాకు అవసరం లేదు రా.
యూనిఫామ్ వేసుకుంటే నీకేమైంది?
ఏంద్ర ఎంపడి పడతావు ఏంద్రా? పోరా యాదవా.
ఇప్పుడు అసలు కొలత కొలత తీసుకొని
ఏ కొత్తలేదు, ఏ ఏ కొత్తలేదు కదా పోరా. ఎవడు వీడు? ఏ కొత్త పోరా, ఏ పోరా.
ఏంది నీ చదువుతుంటే అర్థం కాదు నీకు.
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంద్ర నువ్వు చెప్పేదే?
అందరు ఇచ్చేసారు ఆడ ఆల్రెడీ.
ఏ మాకు తెలియదు పోరా పోరా. ఏ
ప్రెసిడెంట్ మొత్తం తీసుకురమ్మన్నాడు. ఏడికి వెళ్తాను నువ్వు? ఇగో
పోమంటా ఏంద్రా? ఏంద్ర చేస్తాడు నీకు? ఎవరు ఎప్పుడు పడతా?
కొలత తీయకుండా మాత్రం వెళ్ళకూడదు. అందరు ఇచ్చారు, అందరు ఇచ్చారు.
ఏం చేస్తావా? ఏం చేస్తావట? ఏం చేస్తావట?
మర్యాద రేపు బరిగొడ్లు తోలు రావేక.
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
కొలత ఉంటేనే బరిగొడ్లు తోలు కావాలి.
బరిగుడ్డు కొత్త ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా నువ్వు? ఏం చేస్తారా?
ఏయ్ పీస్ మీటర్ అమ్మేవాడు ఉండవు చూడ కట్టేసుకొని.
బరిగుడ్డు ఏం దొరుకుతారా? పప్పు చెక్క అమ్మ మొహం కూడా. ఏంద్రా ఏం చేస్తా? ఏం చేస్తారా? కాకులు కాకులు తినే యాదవ యాదవ ఏం చేస్తా?
సరే నీ ఇవన్నీ కాదు, బరిగొడ్డుగో రా, బరిగొడ్లు దొరకదు,
బరిగొడ్డు కాడికి వెళ్తావా? నీ గత చేస్తా. బరిగొడ్డు కాడికి వెళ్తా. ఏం బరిగొడ్డు కాడికి వెళ్తావా?
రా బరిగొడ్లు దొరకదు.
నీ గత చేస్తా. బరిగొడ్డు కాడికి వెళ్తా. ఎవడు యాదవ యాదవ గంగరాలు తెస్తా అమ్మడి కొడుకు.
ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా చూడు, బరిగొడ్లు మొత్తాన్ని బయట దూరేసేసి నువ్వు వచ్చి పంచాయతీ కట్టమని.
ఏమనుకున్నావు? ఏంద్రా
నా కాడ కొలత తీసుకోవట్లేదుగా, నా కాడ కొలత తీసుకుంటే అక్కడ రావాల్సిన అవసరంలా.
ఏ పంచాయతీ లేదు, ఏ పంచాయతీ ఏం చేస్తానంట? బావారు నేను తీసుకుని ఆడ ఆడికి రాను, నేను తీసుకొని పోరా.
కొలత ఇస్తా ఇగో రేపు ఇగో చూడు చెప్పేది నేను.
ఏం చెప్పేది?
పంచాయతీ డబ్బులు కడతావు అయితే
పంచాయతీ నేను డబ్బు కట్టాలి.
10,000 రూపాయలు జరిమానా వేస్తారు.
ఎవడాడు నాకేసేది?
ఎందుకు డ్రెస్ లేకపోతే ఎవరు వేసేది ఏంది?
ఏ నాకు ఎవడు వేసేది? డ్రెస్సు లేకపోతే ఆడు నువ్వు నీ దిక్కున్నా పాప.
లేకుండా ఎట్లా వస్తావు నువ్వు? కాదు, రోజు రోజు దొరుకుతున్నావు బరిగొడ్ల కాడికి.
రోజు దొరికొస్తా, రోజు దొరక ఏ
వాళ్ళు ఏం చెప్పారంటయ్యా, ఈ బరిగొడ్లు మేపుకున్నారు ఒకటే సొక్క వేసుకొస్తారు, వాసన గొప్ప సత్తున్నారు, వాళ్ళకి ఎలర్జీలు వస్తున్నాయి, అందుకే మేము డ్రెస్ కూడా మారుతామని చెప్పారు.
నీకు వస్తుందా? నువ్వేమన్నా తిడుతున్నావు నా ఎప్పటే నీకు వస్తానికి? నీకేమైనా వస్తుంది?
నీకు మర్యాద చెప్పినప్పుడు నువ్వు ఐదు డ్రెస్సులు ఇస్తా నీకేంది?
పోరా మర్యాద పోరా.
ఇగో చెప్పేది నువ్వు, వారం రోజులు సరిపోతాయి 5 డ్రెస్సులు.
ఏంది నువ్వు చెప్పేదా? ఏంది అది? అవసరం నాకు అవసరం లేదు, డ్రెస్ అవసరం లేదు.
నీ ఇష్టం కాదు, నీ ఇష్టం కాదు చెబుతా నేను.
ఏ నా ఇష్టం కాక నీ ఇష్టం అంటరా, నా ఇష్టం కాక నీ ఇష్టం అంటరా. ఏంది నా ఇష్టం కాక నీ ఇష్టం ఏంది? పోరా పోరా యాదవ్ నా యాదవ. ఎవడు
వంగలు పట్టేవాడా చెప్పేది నీ వచ్చి డ్రెస్సులు తీసుకెళ్ళు.
ఏంది?
ఒక్కొక్కటి 2,000 రూపాయల షర్టు, ఎండాకాలం చల్లగా ఉంటుంది.
ఏ ఎన్ని సట్లే నాకు వద్దు, అవసరం లేదు. పో.
నువ్వు రావా? సరే నేను బరిగొడ్లు తోలి.
బరిగొట్టు కాడక, బరిగొట్టు కాడక, బరిగొట్టు కాడక వెళ్తావేంది? ఒకటి బాయ్ యాదవ్ నా యాదవ్. పోరా బాయ్. కొడతాను లాంబిడి కొడతా చేస్తుంటే బరిగొట్టు కాడకు రావద్దట, కొడతాను లాంబిడి కొడతా చేస్తుంటే బరిగొట్టు కాడకు రావద్దట. సిగ్గు లేదు నీకు, చరవ లేదు. యాదవ్ నా యాదవ్. ఎడ ఊలిపాయలు అమ్ముకునేవాడు, ఎడ ఎడ రుచ పడేసుకుని ఊలిపాయలు అమ్ముకురా యాదవ యాదవ్ నా యాదవ.
ఇప్పుడు నువ్వు ఇందులో రా, పంచాయతీలోకి రా. సరే నేను ఉల్లిపాయలు అమ్ముతాం కాదు, రేపు పొద్దున్న బాధపడుతున్నావు ఖచ్చితంగా.
ఏందంట? నేను బాధపడినప్పుడు చూసుకోవా.
వాళ్ళు ఖచ్చితంగా చూడు యూనిఫామ్ లేకుండా బరిగొడ్లు మాత్రం రావద్దన్నారు.
ఎవడాడు ఎవడంటాడు?
మర్యాద మర్యాద చెబుతున్నప్పుడు నేను ఏయ్ ఎటు కాదు నీకు చెబితే అర్థం కాదు.
కొడతాడు. ఏంద్ర నీకు నాకు మర్యాద ఏంద్ర?
పప్పు చెక్క అమ్మవాడా
కొట్టుకాడికి వెళ్తావు, కొట్టుకాడికి వెళ్తావు. పోరాడు పో యాదవ పో. సిగ్గు లేదు, చర్మం లేదు నీకు. ఎన్నిసార్లు చెప్పినా ఎవడు యాదవ మొక్కన్నాయాల? నా ఎప్పుడు పడతా, ఏ నా ఎప్పుడు పడతా యాదవ?
కాదు, నీకు ఊరినే సొక్కాలు వేసుకోవా? ఊరినే సొక్కాలు ఎత్తా పంచాయతీలు వేసుకోవా?
పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా. ఏ పంచాయతీ నీకు నాకు పంచాయతీ?
కాదు, డ్రెస్ వేసుకునే రావాలని చెప్పారుగా.
ఏ దసులే పోరా.
5 నిక్కర్లు ఎత్తున్నారు, వేసుకోవచ్చు నువ్వు.
నిక్కర్లు ఎత్తే నీ మొఖాన్ని కొట్టుకో. ఏ పోరా.
ఏయ్ నువ్వు మర్యాద బరిగొడదు బయటికి ఆగు, బరుగు
ఏ బరిగొట్టు, బరిగొట్టు కడక,
నువ్వు
బరిగొట్టు కడక,
నువ్వు
బరిగొట్టు కడక చెప్తాను నీకే. బరిగొట్టు కొడుకు ఎవరు యాదవ నా బరిగొట్టు కడక.
ఓ కాదు, చెట్లు బొట్లతో కొడుతుంది ఎందుకు? దెబ్బలు తగిలితే పంచాయతీ కంప్లైంట్ ఇచ్చింది నీ మీద ఆల్రెడీ.
నా ఎప్పుడు ఎందుకు పడుతున్నావు? ఎందుకు పడుతున్నావు? ఏ తీసుకోపా,
ఆయన ఇసుకతో, ఇసుక గేట్లతో, రాళ్ళ గేట్లతో పిచ్చెక్కింది, మెంటల్ హాస్పిటల్ పంపిస్తా అన్నారు నిన్ను.
తీసుకోపో. ఎవడాడు మ్యాట్రాస్ పంపించేది? ఎవరా?
పంచాయతీలు అన్నారు.
ఎందుకు ఎందుకు పంపిస్తా?
మరి కర్రల బొర్రలతో కొడతావే?
కొడతావేంది? నా దగ్గరికి ఎత్తుకొస్తున్నావు యాదవ్ నా యాదవ్. ఎందుకు వస్తా?
కాదు మాట్లాడు,
ఏ మరే నీకో ఎదురు నీతో మాట్లాడింది యాదవ. ఎవరు నువ్వు? దొంగ రసకెళ్ళి ముండా కొడక. ఎదురు నీతో మాట్లాడింది యాదవ. ఎవరు నువ్వు? దొంగ రసకెళ్ళి ముండా కొడక. సిగ్గు లేదు, చర్మం లేదు నీకు. ఇంకా సిగ్గు పెట్టలేదు దేవుడు.
వలేసి ఎత్తుకెళ్తారా పిచ్చెక్కిందని?
ఎవరు వాళ్ళే ఎత్తుకెళ్ళేది యాదవ? ఎవరాడు? ఎవరాడు ఎత్తుకెళ్ళేది?
ఎర్రగడ్డ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకెళ్ళి పంపిస్తారు.
ఎవరాడు? ఎవరాడు? పోరా కొడక.
ఇగో నువ్వు పోవటం కాదు, నువ్వు కొలత ఇచ్చేళ్ళు వేసుకుని వేసుకుని లేకపోతే మానేసాయి.
ఏ కొలతలేదు గెలుతలేదు పోరా. ఏ నా ఎప్పుడు రావద్దు అసలు.
కొలత తీయకుండా పంచాయతీ నుంచి చూపి, చేయి చూపి, కొలత తీసుకుంటా.
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేయి? నేను చేయి చూపిను చూపిను చూపిను.
చేయి చూపి పోతే బరిగొడ్లు బయట తోలు. ఏయ్
నీకు చెప్తా ఎన్నిసార్లు చెప్పు. సిగ్గులేదు, సర్వం లేదు, దొంగలు అబ్బి కొడక.
మరి మరి మర్యాదకి నాకు కొలత ఇమ్మని చెప్పా కదా.
నేను నేను బాబా ఏం చేస్తావు?
కొలత తీయకుండా నువ్వు చేలో నుంచి రేపు పొద్దు చూడు, నీకు బరిగొడ్లు రావేక, నీకు బరిగొడ్లు అమ్మే పిత్తా.
బరిగొట్టు ఎవరు బరిగొడ్లు అమ్ముతారు? యాదవ్ రాకున్నారా?
ఏయ్ మెంటల కింద
నీకు మెంటలు, నీకు నీ బాబుకి నీకు రా మెంటలు, నాకిద్దరు మెంటలు, నీకు నీ బాబుకి నీకు రా మెంటలు, నాకిద్దరు మెంటలు. యాదవా
ఒక పప్పు చెక్క అమ్మేవాడా రాళ్ళతో కొడతామైంది?
ఎలాగ నీ దగ్గర ఉంటానండి, ఎలాగ నీ దగ్గర ఉంటానండి నేను.
కాదు, పంచాయతీలోకి వచ్చి ఏలు ముద్రేసారు లేకపోతే
ఏంది ఎవడిగా ఆడెవడు నువ్వు వాడు బా
రేపు నుంచి నిక్కరగా వేసుకురాపోయా అనుకుని నువ్వు చదువుతున్నా.
చూద్దాంలే పో, చూద్దాం పోరా. ఆడు నువ్వేం చేస్తారు చూస్తానా, ఏం చేస్తారు చూద్దాం పో.
నిక్కరేసు ఈ చొక్కా ఓడది కొత్త ఇప్పిస్తారు,
నాకు అవసరం లేదు పోరా, నాకు అవసరం లేదని చెప్పా. నా ఎంపటి పడద్దు నువ్వు.
షార్ట్లు ఎడదా కొత్తయి.
నువ్వు వేసుకొని తిరుగు, తిరిగి వేసుకొని తిరుగు. ఎవడు రాదవా వేసుకోను వేసుకోను చూద్దాం పో,
నువ్వు వేసుకోగా? సరే, రేపు బర్రెలు చూడు, బర్రెలు కాడికి యూనిఫామ్ లేకుండా వచ్చావంటే మాత్రం 5,000 రూపాయలు.
చూద్దాంలే పో. 5,000 కదా, 5 పైసలు కూడా నేను చేస్తాను, దిక్కుంటా కదా చెప్పుకోపో. ఎవరు యాదవ్ నా
ఇక బరిగొడ్లు ఆపేసి నీ చేత ఉల్లిపాయలు అమ్మేస్తాం రోడ్లు ఎమ్మట.
నువ్వు అమ్ముకో ఉల్లిపాయలు. ఎవరు యాదవ్ నా యాదవ్
సరే నువ్వు వెళ్ళు, ఇగో చూడు చూడు, నేను వెళ్ళి పంచాయతీలో చదువుతాను, పలానా ఆయన యూనిఫామ్ యూనిఫామ్ లేదన్నాడు.
ఏంటంట చెప్పుకో చెప్పుకోవయ్యా, చెప్పుకో. నీ దిక్కుంటా.
నీ మీద కేసు చేస్తారక.
ఎవరు కేసు నా మీద? ఎవరు?
బరిగొడ్లు రావాక నీకు యూనిఫామ్ ఉంటే రావాలి.
ఏం చేస్తాడు? నేను పరిగె దీన్ని చూద్దాంలే పో.
చెప్పేది అర్థం కదా?
ఏది నువ్వు చెప్పేది నాకు? ఏదిరా ఏంది నువ్వు చెప్పేది? మర్యాద ఉంటుంది చెప్పుకోపో, చెప్పుకో.
ఇప్పుడు నేను వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి చదువుతానికి. సరే, నీ పొద్దున్న వస్తా బయలుదేరే.
రా చూద్దాం పో, చూద్దాం పో.